షీలానగర్ ఎస్డిబిఎల్ సినీ వరల్డ్ ప్రాంగణంలో కొత్తగా నిర్మించిన నమస్వి కన్వెన్షన్స్ ఫంక్షన్ హాల్ ప్రారంభించిన గాజువాక శాసనసభ సభ్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, ఎస్డిబిఎల్ అధినేత బాలాజీ, సంతోష్ బాబు, తనూజ, జీవి కృష్ణయ్య, గేదెల గంగా మహేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఏదైతే
ఈ బ్యాక్గ్రౌండ్ అది బాగుంటుందేమో.
పరమ పవిత్రమైన ప్రదేశం చేశారు బాలాజీ గారు, ఆయన పేరులోనే వేడుకొండవారు ఉన్నారు. ఎందుకు ఆ మాట అంటే అటేమో అయ్యప్ప స్వామి గుడి ఆరంభం, ఇక్కడేమో వెంకట్రామమూర్తి గుడి, ఆయన బాలాజీ అని ఆయన పేరు. ఈ రెండింటి మధ్య ఇందాక మన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మిత్రుడు తమ్ముడు శ్రీనివాసరావు చెప్పినట్టు చాలా ఇంపార్టెంట్ ప్లేస్గా మారింది. అంటే కళ్యాణ మండపం అంటే దేవుడు నిర్ణయించిన మండపం, ఆ మండపంతో అటు వెంకటరామమూర్తి ఇటు అయ్యప్ప స్వామి, అంటే ప్రముఖమైనటువంటి క్షేత్రంగా దివ్యక్షేత్రంగా పెట్టడం. దాంతో వారి సెంటిమెంట్ కూడా ఉంది. ఎందుకంటే అక్కడెక్కడ కూడా అన్వి దాంట్లో తగలకుండా ఒకప్పుడు మరి మనం తెలుసు కదా, ఆయన రేపు ముప్పై మళ్ళీ చూస్తే ఇది వైభవం ఏది వైకుంఠ ఏకాదశి. అంచేత ఆ వైభవాన్ని తగ్గ ఇందాక శ్రీనివాసరావు చెప్పినట్టు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, గవర్నర్ శ్రీనివాసరావు తమ్ముడు చెప్పినట్టు ఇది ఫ్యూచర్లో చాలా ఫ్యూచర్. ఎందుకంటే టెన్ లైన్కి ఇది జంక్షన్. ఇది అనకా సబ్బవరం టు ఆనందపురం ఏదైతే కనెక్షన్ రోడ్డు షీలానగర్ టు సబ్బవరం రోడ్డు వెళ్తుందో వర్క్ స్టార్ట్ అయింది, ఇప్పుడే చూస్తూ వస్తూ వచ్చాను. టెన్ లైన్ రోడ్డుకి ఇది ట్రంప్ ఇది. అంచేత ఇది బాగా ఎవరు పెళ్ళికి వచ్చినా ఎవరి గుడికి వచ్చినా ట్రాఫిక్తో ప్రా విశాఖపట్నంలో ఏ కళ్యాణ మండపం వెళ్ళినా ట్రాఫిక్ ఇబ్బంది. మాకు వాటూరులో పెళ్ళంటే నాకు భయం, ఎక్కడ అయిపోతే మా ట్రాఫిక్ మాకే తెలియదు. ఇప్పుడు ఇక్కడి నుంచి టెన్ లైన్ ఎక్కేస్తే కాకినాడ కలకత్తా వెళ్ళిపోవచ్చు, మద్రాస్ వెళ్ళిపోవచ్చు, ఒక నిమిషం ఆగకుండా. అదే ఇక్కడ పెళ్ళి అయినా సరే పైకి వస్తాం అందరం కూడా, మాకు ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదని. అంచేత మంచి క్షేత్రంలో మంచి డిజైన్తో మంచి అందంగా స్టార్ హోటల్ లుక్ ఎస్ఎస్సి మా నమస్వి తల్లి మా బంగారు తల్లి పేరు పెట్టారు మా బాలాజీ గారు. రెండోది బాలాజీ గారికి ఎందుకు నాకు అనుబంధం అంటే, బాలాజీ గారు మా సబ్బవరానికే ఒక బ్రహ్మాండాన్ని మాన్యుమెంట్ ఇచ్చారు మాకు. మీ అందరూ తెలుసు కదా, కోఆపరేటివ్ బ్యాంకు దిక్కుమాలిపోయి ఉండేది. అలాంటి కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర సబ్బవరం లాంటి మారుమూల, ఆ రోజుల్లో మారుమూల ప్రాంతం. రెండు కానీ ఏదైతే ఈ theatres, cinema theatres, A C theatres మేము కట్టడం, తద్వారా సబ్బవరం జంక్షన్కు వెలుగు తెచ్చారు. తర్వాత అచ్యుతాపురం, మరి మా దగ్గర కూడా మంచి ఒక చక్కని ఒక గ్రేటర్ కమ్యూనిటీ హౌసెస్ కట్టారు. అంచేత ఎన్నింటికంటే ముఖ్యం ఇస్లాంపేటలో నాకు బాలాజీ గారి అభిమాని అంటే ముస్లిమ్స్ ఉన్న ప్రాంతం అది. అక్కడ ఆయన ఏం ఆశించలేదు, లేఅవుట్ లేదు, వక్ఫ్ బోర్డు తగు అయినప్పుడు కూడా ముస్లిం మీద ప్రేమ వెంకటరామమూర్తి ఆరాధిస్తున్నా ఆ ముస్లింలకి మంచి కన్వీనియన్స్ సెంటర్ కట్టించారు ఆయన. అక్కడ ఉచితంగా ఇచ్చారు, ఏ ఆశించకుండా. మరి ఈవేళ ముస్లిమ్స్ అందరూ చక్కగా ఇస్లాంపేటలో పెళ్లి చేసుకున్నారు, మీకు అందరూ తెలుసు కదా. అంచేత బాలాజీ గారికి ఇంకా వేడికొండ వెంకటరామమూర్తి ఇంకా ఒక పెద్ద విశాఖపట్నంలో ఉన్న పారిశ్రామికవేత్తల్లో ఆయన ఒక నెంబర్ వన్ టూ రావాలన్న కోరిక భవిష్యత్తులో. ఇక ఆ రకమైన ఆయన ఆయన ఎప్పుడే తిరుపతిలో చేస్తున్నారు, విజయవాడలో చేస్తున్నారు, హైదరాబాద్లో చేస్తున్నారు, వైజాగ్లో కూడా మన ప్రముఖుల్లో ఉన్న ఒక వ్యక్తిగా బీజేపీ నాయకులు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా తమ్ముడు ఆశీర్వచనం, మద్దతు, స్నేహం ఎప్పటి నుంచి ఉంది ఆయనకి. అంచేది అడ్డులేదు ఇంకా ఆయనకి. అంచేత బాలాజీ గారిని నా వేడుకొండవాడు నేను కోరుతున్నాను ఇంకా ఉన్నత స్థాయికి, అంటే ఉన్నత స్థాయి అంటే ఆయన ఆ రాజకీయం కూడా ఆశించారు అనుకోండి, అది వేరే సంగతి. ఇంకా మంచి పా మంచి ఒక ఎంటర్ప్రైనర్గా ఒక థియేటర్స్ కానీ ఇంకా భవిష్యత్తులో కానీ కూడా మరి ఆ దేవి వేడుకొండలవాడు వెంకటరామూర్తిని ఆశీర్వదించి వారిని ఇంకా అత్యున్నత స్థానికి స్థాయికి తీసుకెళ్ళాలని. దానికి మా తమ్ముడు అదృష్టం ఏంటంటే ఇక్కడో శ్రీనివాసుడు, అక్కడో శ్రీనివాసుడు, మీ దేవుడు ఇక్కడే ఉన్నాడు. గాజువాక ఎమ్మెల్యే గారు శ్రీనివాస దేవుడు. అంచేత ఆ ఇద్దరు శ్రీనివాసులు ఇద్దరు దేవు వేడుకొండలవాడి దయ వలన మా బంగారు తల్లి ఆశీర్వా ఆశీర్వచనంతో చక్కగా ఈ ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని ఆ కళ్యాణ మండపంలో కూడా దైవ సంకల్పంగా నిర్ణయించాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి నన్ను ఆహ్వానించిన బా నన్ను భాగస్వామ్యం చేసినందుకు బాలాజీ గారికి నా హృదయ ఆ కుటుంబానికి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి షీలానగర్లో ఉన్నటువంటి ఎస్టీబిఎల్ ప్రాంగణంలో మరి ఎస్టీబిఎల్ మా బాలాజీ గారు అంటాం, మా బీజేపీ నాయకులు, వారు ఇక్కడ మంచి కన్వెన్షన్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగిందండి. మనస్వి అని వాళ్ళ మనవరాలు పేరు మీద నమస్వి. చాలా సంతోషం అండి. ఈరోజు ఇక్కడ చూస్తే ఒక నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్తో ఒక కన్వెన్షన్ సెంటరు హైవేకి ఆనుకొని ఎస్టీబిఎల్ ప్రాంగణంలో నిర్మాణం చేయడం చాలా సంతోషం. ఇది ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ మనం డెస్టినేషన్ మ్యారేజ్ సెలవున్నా ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, అంత బాగుంది ఇదంతా కూడా. ఈ ప్రాంతంలో కట్టించినందుకు గాను నేను బాలాజీ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమంలో ఈ ఓపెనింగ్లో మరి పెద్దలు మాజీ మంత్రి వర్యులు మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణ గారు పాల్గొన్నారు. అలాగే గాజువాక ఇన్ఛార్జ్ బీజేపీ నాయకులు కేఎన్ఆర్ గారు, మిగతా కూటమి నాయకులు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఈ చూస్తే అటు ప్రాంగణాన్ని వెజిటేరియన్ సపరేట్ చేస్తూ నాన్ వెజ్ కోసం ఒక గ్లాస్, నాకు తెలిసి ఈ గ్లాస్ స్ట్రక్చరు విశాఖపట్నంలో ఎక్కడ కూడా లేదు. ఈ స్ట్రక్చర్ నేను అనుకోండి, this is the first structure అనమాట. ఈ స్ట్రక్చర్ చూస్తే చాలా బాగుంది. ఇది నాన్ వెజ్ కోసం స్పెషల్గా వారు పెట్టడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, గాజువాకని ఒక నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్కి గూగుల్ ఎలాగైతే విశాఖపట్నం తీసుకొచ్చి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తీసుకెళ్ళిందో, గాజువాకలో ఈ ఇంత మంచి ప్రాంగణం నిర్మా నిర్మాణం చేసి మన నేషనల్ లెవెల్కి తీసుకొచ్చి వచ్చినట్టుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా ఎలాగ మనం ఈరోజు విశాఖపట్నాన్ని కూడా గూగుల్ వచ్చిన తర్వాత నంబర్ ఆఫ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తున్నాయి. సో వాటికి తగ్గట్టుగా కన్వెన్షన్ సెంటర్స్ ఉండాలని కూడా అనుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఆ, మరి ఇక్కడ చేయడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, బాలాజీ గారికి నేను ఆల్ the best తెలియజేస్తూ, మా నమస్వికి ఆల్ the best తెలియజేస్తున్నా.